TejNews కి స్వాగతం. దళిత బంధు సాధన సమితి ఉద్యమానికి పూర్తి మద్దతు ఉంటుందని బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. గత 16 నెలలుగా రెండో విడత దళిత బంధు నిధుల కోసం సమితి చేస్తున్న పోరాటాన్ని ప్రశ్నించిన ఆయన, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు అబద్ధపు హామీలతో దళితులను మోసం చేశారని ఆరోపించారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో కోగిల మహేష్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించగా మాజీ మంత్రులు కొప్పుల ఈశ్వర్, లక్ష్మారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్, పుట్టమధు, కోరంటి చందర్ తదితరులు పాల్గొన్నారు. త్వరలోనే దళిత బంధు నిధుల కోసం ఇందిరా పార్క్ వద్ద పెద్ద స్థాయిలో ధర్నా నిర్వహించనున్నట్టు కేటీఆర్ తెలిపారు. కాంగ్రెస్ ఎస్సీ డిక్లరేషన్ మోసాలను ప్రజల్లో ఎండగట్టే ప్రయత్నానికి బీఆర్ఎస్ పూర్తి మద్దతుగా నిలుస్తుందని స్పష్టం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఇంకా కమిటీలు విస్తరించండి. మేము మీకు పూర్తిగా అండగుంటాం, పార్టీ అండగుంటది. మీ కార్యక్రమం ముందు ఈశ్వర్ నాకు చెప్పండి, అన్న ఇంకో వారం రోజుల తర్వాత ఇక్కడ చేస్తున్నాం, మొత్తం పార్టీ మొత్తం మీకు అండగా వచ్చి నిలబడుతుంది. మీ కార్యక్రమాన్ని. కేసీఆర్ గారు మా అందరికి కూడా చెప్తా ఉన్నాడు, ఏందయ్యా మీరు దళిత బంధు మర్చిపోయినరా, ఎందుకు మాట్లాడతలేరు మీరు అందరూ, ఏం పుట్టింది మీకు అని చెప్పి మాకు కూడా ఎప్పటికప్పుడు సార్ చెప్తూనే ఉన్నాడు. మేమందరం కూడా మీకు అండగా నిలబడతాం. ఉదాహరణకు కూడా మీరు మంతెనలో చేయాలి, వారం రోజుల ముందే చెప్పుండ్రి, మొత్తం పుట్టమధుతో సహా మంచి మోకా ఇప్పుడు మనకు దొరికింది. లోకల్ బాడీ ఎలక్షన్ ముంగట్నే ఉన్నది, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అట్లే కౌన్సిలర్ ఎలక్షన్లు ముంగట్నే ఉన్నాయి. నా ప్రార్థన మీతోని, దళిత జాతిని తప్పకుండా జాగృతం చేయాలి. మొత్తం 420 ఉన్నాయి, కరెక్ట్గా 420. అందుకే నా ప్రార్థన మీతో, ముఖ్యంగా తమ్ముడు మహేష్తోని, మీ అందరితో. ఒకటి, మీరు సమిష్టిగా కొట్లాడితేనే, మీరు గొంతిప్తేనే, అడగంది అవ్వ కూడా బువ్వ పెట్టదు. మొదలు ఈరోజు మీటింగ్ తర్వాత నేను పార్టీ తరఫున భట్టి విక్రమార్క గారు, ఆయన ఇవాళ డిప్యూటీ సీఎం ఉన్నాడు, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నాడు, వెంటనే లెటర్ రాస్తా, మీ రిప్రజెంటేషన్ తీసుకొని దాని మీదకెళ్ళే లెటర్ రాస్తా. దళిత బంధు సాధన సమితి అని చెప్పి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి, మరి మీరు వెంటనే స్పందించి మీరు ఇచ్చిన హామీ ప్రకారం మొదలు ఇదివరకు ప్రభుత్వం విడుదల చేసిన పైసలు విడుదల చేయాలి, ఇన్స్టాల్మెంట్లు. రెండోది, ఆ ఫ్రీజింగ్ ఎత్తేయాలి. మూడోది, మరి మీరు ఇచ్చిన అంబేద్కర్ అభయహస్తం మేనిఫెస్టో ఏదైతే ఉందో అందులో మీరే చెప్పిండ్రు 10 కాదు 12 ఇస్తా అని. ఎప్పటి నుంచి చాలు చేస్తావు? ఇదివరకు ఇచ్చిన ఎప్పుడు రిలీజ్ చేస్తావు? ఇవి ఎప్పటి నుంచి చాలు చేస్తావు చెప్పాలని అడుగుతాను. అట్లే ఆయనకి యాద్ చేస్తా. ఆ కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో ఏదైతే ఉందో అది ఈ శతాబ్దపు అతిపెద్ద మోసం. అది ఈ శతాబ్దంలోనే అతిపెద్ద మోసం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ అభయహస్తం అనే మేనిఫెస్టో. ఒక్క వర్గం కాదు, అందరినీ మోసం చేసిండు. ఖార్గే సాబ్ వచ్చిండు, వచ్చి చేవెళ్ళలో చెప్పిండు, 10 లక్షలు వాళ్ళు ఇస్తే 12 లక్షలు మేము ఇస్తాం, దళితులకు 18% వాటా ఇస్తాం ప్రభుత్వ కాంట్రాక్ట్లలో. ఇచ్చిర్రా?
పెంచుతామన్నారు, పెన్షన్లు పెంచిండ్రా? ఇంకెన్ని చెప్పినారు? ఒకటి కాదు, ఇన్ని ఉన్నాయి, ఇంత పెద్ద లిస్ట్ ఉందా? నేను ఫస్ట్ మహేష్ని కోరేది ఏంటంటే, ఫస్ట్ మనోళ్ళకి నేర్పి నువ్వు అలా మేనిఫెస్టోలా, ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్లా దళితులకు ఇచ్చిన మాటలు ఏంది? ఉత్త దళిత బంధే కాదు, ఎంత లంగలంటే ఏది పడితే అదే చెప్పుకుంటాం. మీరు నోటికి ఎంత వస్తే అంత. ఆ శ్రీధర్ బాబు అంటే ఆయన రాసిండు మేనిఫెస్టో, చైర్మన్ ఆయన. దాన్ని నేను అసెంబ్లీలో ఆయన లేచినప్పుడల్లా అడుగుతా, ఏమైనా నువ్వే కదా చైర్మన్, నువ్వు ఇలా బాగా నడుపుతున్నావు. ఇస్తామండి అంటాడు. ఇస్తామండి అంటే నువ్వే చెప్పినావు కదా 100 రోజులు ఇస్తా అని. 100 రోజుల్లో ఇస్తా, ఆరు నూరైనా ఇటు సూర్యుడు అటు పొడిచినా అని డైలాగులు కొట్టింది మేం కాదు. అందుకే అడుగుతున్నాం, 100 రోజులు చేయలేదు కాబట్టి, 600 రోజులు అయింది కాబట్టి అడుగుతున్నాం బరాబర్. అంటే వాళ్ళకు ఉక్రోషం వస్తారు. ఇక ముఖ్యమంత్రి ఏమన్నాడు ఇక మీరు చూస్తాను, ఆయన మాటలు, ఆయన పద్ధతులు. ఎవడన్నా అంటాడే ఊళ్ళల్లో ఆఖరికి పైసలు లేనోడన్నా మాట్లాడతాడు అట్లా? లోపల బని పొక్కలున్న మీదికెళ్ళి మాత్రం తెల్లంగా వేసుకొని ఏం షాన్ మే ఫరక్ నీ అని అన్నట్టు ఉంటాం. ఎవడన్నా ముఖ్యమంత్రి నేను ఢిల్లీకి పోతున్నాను కలుపుతలేరు, చెప్పులు ఎత్తుకపోతున్నామో అని అపాయింట్మెంట్ ఇస్తలేరు.